BIGTV BHakthi సమాచారం వాట్సాప్ ఛానల్లో జాయిన్ అవ్వండి. అన్ని విశేషాలు ఎప్పటికప్పుడు తెలుసుకోండి.
చెయ్యడం కంటే ముందున్నది సంకల్పం. అందుకు పని చేసే ముందు పని చేయాలన్న సంకల్పం ఉంటుంది కదా. కానీ శక్తి ఎక్కడుంది? పని చెయ్యడంలో ఉందా అంటే సంకల్పంతో పాటు శక్తి ఉంది. సంకల్పమే శక్తి. ఎవడు సంకల్పించుకుంటాడండి? చెయ్యాలనుకున్నవాడు సంకల్పించుకుంటాడు. నేను కారులో వెళదాం అనుకుంటాడు ఒకడు, కారు ఉంటే. నేను వాడు ఏమనుకుంటాడు? కారు ఉండాలి, డ్రైవింగ్ చేయగలిగితే చెయ్యాలనుకుంటాడు. కానీ సృష్టిని చెయ్యాలనుకున్నాడు ఆయన. అనుకోవడం దగ్గర ఆవిడ ఉందిటండి మొదట. ఇది తెలుసుకోనేటువంటి మాట. అందుకే ఇదే శంకర భగవత్పాదులు చెప్పినటువంటి ఒక శ్లోకంతో మనం ప్రారంభించుకుంటే, నాకు ఎదురుగా అమ్మవారు కనబడుతున్నారు అన్నారు. ఎవరావిడ? కామాక్షిదేవి. అక్కడికి వెళదాం. కామాక్షి శివశక్తి ఉపాసన అంటే ఒక విధంగా అమ్మవారి ఉపాసనేనండి. కానీ తెలియని వాళ్ళు ఏమనుకుంటారంటే అమ్మవారి ఉపాసకులు అండి, శివుడు వేరు అమ్మ వేరు అంటే అంత అజ్ఞానం కూరుకుపోయినందుకు వాళ్ళిద్దరూ క్షమించుగాక. సూత సంహితలో ఒక మాట చెప్తాడు, శివశక్తుల మధ్య ఎవడు భేదం చూపిస్తాడో వాడు తలకిందులుగా సూర్యచంద్రులు ఉన్నంత వరకు నరకంలో ఉంటారని చెప్పాడు. ఇక్కడ వాళ్ళ ఇరువురు మధ్య ఎప్పుడు భేదం చూపించరాదుట. అందుకేగా భృంగ్ అనేవాడికి మూడు కాళ్ళతో ఉండిపోని శపించింది ఆవిడ. ఎందుకంటే మేము శివుడి పార్టీ అని శివుడు చుట్టూ తిరిగెట్టాను. ఇక్కడ శక్తి శపించింది, కోపంతో కాదు, నీ అజ్ఞానానికి శిక్షరా బాబు అన్నది ఇక్కడ. అందుకే అజ్ఞానానికి శిక్షిస్తారు కానీ కోపంతో శిక్షించరు ఎవరైనా. ఇది కూడా తెలుసుకోవాల్సింది. మొత్తానికి ఇప్పుడు జరుగుతున్నది ఏమిటి? శివశక్తుల మధ్య భేదం చూపించకూడదు. అలాంటిది అమ్మవారి స్వరూపం కామాక్షి అన్నాం ఇక్కడ. అదేమిటో శివుడి గురించి చెప్పిన ప్రతిసారి శక్తి శివుడితో ఉంటుంది, శక్తి గురించి చెప్పినప్పుడు శక్తితో శివుడు ఉంటాడు. ఈ లక్షణంతో చూస్తే శంకర భగవత్పాదులు వారు అదిగో నా మందు అమ్మవారి రూపం కనబడుతోంది అన్నాడు ఇక్కడ. కొణత్కాంచీరామ కరికలభ కుంభస్తననత పరీక్షీణా మధ్యే పరిణత శరశ్చంద్రవదన ధనుర్బాణం పాసం శృణుమపి దధానా కరతలై పురస్తాత్ ఆస్తాం నః పురమథితురాహో పురుషికా అన్నాడు అక్కడ. ఇప్పుడు శివశక్తి అంటే ఏమిటో చెప్పడం కోసం అది తీసుకుంటున్నాం ఇక్కడ. అదిగో నా ముందు కనబడుతోంది అమ్మవారు అన్నారు, అది కనబడింది. కానీ చిత్రం ఏంటంటే ఆవిడ పేరు చెప్పకుండా రూపవర్ణన చేశాడు. కొణత్కాంచీదామ అంటే ఆవిడెవరో స్ఫురింపజేశారు ఆయన. కాంచీపుర కామాక్షి అని నేరుగా చెప్పకుండా అందంగా చెప్పాడు. కవిత్వం నేరుగా చెప్పదు, తిప్పి చెప్తుంది. అది కొణత్కాంచీదామ ధ్వనిస్తున్నటువంటి మొలనూలు కలది. కొణత్కాంచీదామ అంతే కదా, కాంచీధామ కూడా కాంచీయే తన ధామముగా కలిగినటువంటిది. కాంచీధామ కరికల భకుంభస్తననత పరీక్షీణా మధ్యే పరిణత శరత్చంద్రవదన, ఉన్నతమైన వక్షస్థలంతో సన్నని నడుముతో శరత్కాలపు పూర్ణిమ నాటి చంద్రులాంటి వదనంతో నిర్మలంగా ప్రశాంతంగా పరిణత శరత్చంద్రవదన, చేతుల్లో ధనుర్బాణం పాసం శృణుమపి దధానా.
కరతలైహి, ఆ నాలుగు చేతుల్లో కూడా పాశము, అంకుశము, చెరకవిల్లు, పువ్వుల బాణాలు పట్టుకుని పురస్తాత్ నా ముందు ఆస్తాంనహ అదిగో ఉన్నది ఆవిడ. ఆవిడెవరు? ఇంతవరకు రూపవర్ణన చేశారు కదా, ఆవిడెవరు ఆఖరికి చెప్పారు. పురమథితు అహో పురుషికా. ఇలాంటి వరుడు సాహితీ జగత్తులో లేదండి. అంత అద్భుతమైన పదాన్ని ఆయన ప్రయోగించారు. పురమథితు అంటే త్రిపురాసుర సంహారకుడైన పరమేశ్వరుని యొక్క అహో పురుషిక. పురుషిక అంటే పౌరుషం. అహో అహో అనేది ఆశ్చర్యార్థంలో వాడడం కంటే అహంకార రూపమైన పౌరుషము. ఎదురుగా కనబడుతున్న అమ్మవారు ఎవరు అంటే శివుని యొక్క అహంకార రూపమైన పౌరుషం. ఏమి మాట వేశారు ఇక్కడ. పౌరుషం అంటే ఏమిటి? నన్నంటే రాదా అండి? అది కాదు పౌరుషం అంటే. పౌరుషం అంటే పురుష ప్రయత్నం, పురుషుని నుంచి ప్రకటింపబడేటటువంటి సమర్థతని పౌరుషం అంటారు. పురుషుడు ఎవరు? పరమపురుషుడు అంటే పరమాత్మే. పూర్ణత్వాత్ పురుష అని పరిపూర్ణుడు కనుక ఆయన పురుషుడు. అందులో మగవాడు అని అర్థం కాదు ఇక్కడ. పూర్ణత్వాత్ పరిపూర్ణుడైనటువంటి వాడు కనుక ఆయన వాడు పురుషుడు. ఆ పరిపూర్ణుడైన వాడు సృష్టి చేయాలనుకున్నాడు. ఏమనుకున్నాడు? అప్పుడు కదా ఇదంతా వచ్చింది. కనుక ఇప్పుడు పరమేశ్వరుడు సృష్టి, ఈ రెండింటి మధ్యలో సృష్టి చేయాలనుకోవడం ఒకటి మధ్య పాయింట్. కనుక పరమేశ్వరుడికి సృష్టికి మధ్యలో ఏముంది? చెయ్యాలనుకోవడం ఉంది. చెయ్యాలనుకోవడం అనే సంకల్పం దేనివల్ల వచ్చింది? నేను సృష్టిని చేయాలనుకున్నాడు. ఇప్పుడు మళ్ళీ కొంచెం మీ శ్రద్ధగా వింటున్నట్టు నాకు అనిపిస్తుంది కనుక వెళ్తున్నాను. సృష్టి చెయ్యాలనుకున్నాడు, నేను సృష్టిని చేయాలి అనుకున్నాడు. అనుకున్నాడు కంటే ముందున్నది నేను. నేను సృష్టిని చేస్తానన్నాడు. నేనుంది ఐనస్, అది పట్టుకోవాలండి ఇక్కడ. కానీ పరమాత్మ నేను సృష్టి చేయాలనుకున్నాడు, దానికి తగ్గ సమర్థత ఆయన దగ్గర ఉంది. కనుక నేను చేస్తాను అనుకోండి, చేస్తాను అనడం సంకల్పం, నేను అనేది అహం రూపమైన ప్రకటన. అహం నేను చేస్తాను. మనం కూడా నేను వెళ్తానండి అని, నేను అనుకోని వెళ్తానండి అంటే నేను ఇంప్లైడ్ ఉంది మనకు. కనుక నేను అనేది ముందు వచ్చి తర్వాత సంకల్పం వచ్చింది కదా. కనుక సంకల్పం అన్నిటికీ ముందు అన్నాం, కానీ సంకల్పం కంటే ముందు ఉన్నది ఏమిటి? అహం. ఆయన ఊరికనే కూర్చుంటే ఏమన్నాడు? నేను నేను ఎవరితో అంటాడు? కానీ నేను చేస్తాను అనుకోగానే నేను వచ్చింది ఇక్కడ. కనుక నేను కొత్తగా రాలే, ఆయనలో ఉన్న నేను ప్రకటింపబడింది. ఈ నేను జాగ్రత్తగా అర్థం చేసుకుంటే రమణులు చెప్పింది నేను తెలుసుకోదాకా వెళ్ళిపోతాం మనం ఇక్కడ. కనుక నేను చేస్తాను అని సంకల్పించుకున్నాడు. కనుక నేను సంకల్పము ఈ రెండు కలిపితే అన్నీ చేయగలిగే సమర్థత పౌరుషమైతే, ఆ నేను అనేటువంటి శక్తి ఏది ఉందో అది అహమై రెండు కలిపి అహో పురుషిక అయినది పరమేశ్వరుని రూపమైన అహం రూప చైతన్యం. అయితే శంకర్లు చేది చెప్పినా ఉపనిషత్ ప్రధానమే. అంటే తాంత్రికంలో శాక్తేయం వేరు, తాత్వికంలో శాక్తేయం వేరు. ఇది తెలుసుకోవాలి ఇక్కడ. తాంత్రిక శాక్తేయం అంటే ఒక్కొక్కడిదో మంత్రాలు చేసుకుంటారు, కాళీ విద్యను లేదా శ్రీ విద్యని మంత్రాలు బాగా సాధన చేసి రకరకాలు చేసి ప్రయోగాలు అది వగేరాలు చేస్తూ ఆ దానిని శంకరులు తీసుకోలేదు.
తాత్వికం తీసుకున్నారు తెలుసుకోండి. ఇక్కడ తాత్వికం కేవలం తాత్విక దృష్టి లేకుండా చేసే తాంత్రికమే వామం అవుతుంది. బాగా తెలుసు. సాత్విక సాధన, తాత్విక చింతన ఎప్పుడు చెప్తూ ఉంటే ఈ మాట. సాధనలో సాత్వికత ఉండాలి, చింతనలో తాత్వికత ఉండాలి. వాడి సాధన ఉత్కృష్టమవుతుంది తెలుసుకోండి. ఇక్కడ సాత్వికత అంటే ఇందాక చెప్పినట్టు రజోగుణ తమోగుణ దోషాలు లేని సాధన సాత్విక సాధన. అది ముక్తికి హేతు అవుతుంది. మిగిలినవన్నీ కూడా మన జన్మ పరంపరలకి హేతు అవుతాయి. అహంకార అరగనంత వరకు పుట్టుకలు ఉంటూ ఉంటాయి. సాత్విక సాధన అది చాలా ముఖ్యమైన అంశం. తాత్విక చింతన ఆ రెండిటితో అన్వయించుకుని చెప్పడం ఇప్పుడు మనం చేస్తున్న పని. ఇది లోకక్షేమకారి అయినటువంటి సిద్ధాంతం. అందుకే ఆ తత్వచింతనతో చూడాలంటే ఆదిశంకరులు అహోపురుషిక అని చెప్పిన పదానికి ప్రమాణంలోకి వెళదాం ఒక్కసారి. ఆ ప్రమాణం ఏది అంటే మళ్ళీ వేదం. వేద ప్రమాణమే మనకు అన్నిటికీ ముఖ్యం. ఉపనిషత్తులు రెండు చోట్ల రెండు మాటలు చెప్తాడు. స అకామయత ప్రజా బహుశ్యాం ప్రజాయేయ స అకామయత. సంస్కృతంలో అకామయత అంటే కామించాడు, అంటే అనుకున్నాడు, కోరుకున్నాడు. సహ ఎవడు? ఆయన పరమేశ్వరుడు సహ. ఆయన అకామయత అంటే కామించాడు. ఏమని? బహుశ్యాం ప్రజాయేయ, ఈ సృష్టికై నేను అనేకమవుతాను అనుకున్నాడు. ఏమని? అనేకమవుతాను అనుకున్నాడు. అక్కడ స అకామయత అన్నారు కదా, అంటే కామించుట. కామించుట అంటే సంకల్పించుట, కోరుకొనుట, రెండు రెండు కలిసి కామించుట అయింది. కానీ ఏమని? తాను అన్ను ఏకోహం బహుశ్యాం. మరొక చోట ఇదే మంత్రం మరొక విధంగా ఏకహ అహం బహుశ్యాం. మళ్ళీ జాగ్రత్తగా మూడు రాసుకోండి. ఏకహ అహం బహుశ్యాం. బహుశ్యాం అంటే అనేకమవుతాను. అనేకమంటే సృష్టంతా అనేకం, ఈశ్వరుడు మాత్రం ఏకం. మధ్యలో ఉన్నది అహం రూపమైన సంకల్పం. కానీ ఏకహ అహం బహుశ్యాం, ఏకహ అయిన ఈశ్వరుడు నేను చేస్తాను సంకల్పంతో బహు అయిన సృష్టిగా ఏర్పడ్డాడు. కానీ ఈశ్వరుడికి సృష్టికి మధ్యలో అహం అనేటువంటి ఒకానొక సంకల్ప శక్తి ఉంది కదా, ఆ సంకల్ప శక్తి ఇంత చేసిందండి. దానికి అహోపురుషిక అని పేరు పెట్టారు. ఇక్కడ అహోపురుషిక అయిన తల్లి మా ఎదురుగా ఎర్రగా అరుణకాంతులతో కనిపిస్తుంది, అదిగో అని నమస్కారం చేసుకున్నాడు ఆయన. కనుక అమ్మవారు అనగా ఎవరు? పరమేశ్వరుని యొక్క సంకల్ప శక్తి. ఇది తెలుసుకోవాల్సిన ప్రథమత. అది అహం రూప స్ఫురణగా ఈశ్వరుడు అహం అనబడుతున్న స్ఫురణ ఉంది. అది పనికిమాలిన దిక్కుమాలిన అహంభావం కాదు అది. ఇక్కడ అది అహం అనే స్ఫురణ చాలా గొప్పది. అది చైతన్యం ఉన్న చోట ఉంటుంది. మీరు ఎంత మైక్ పెట్టండి నేను అందది, ఎందుకంటే దాని చైతన్య వస్తువు కాదు, కృత్రిమమే. కానీ ఈశ్వర సృష్టిలో ఈశ్వర చైతన్యం ఉన్న చోట అహం అనే స్ఫురణ వస్తుంటుంది. ఇక్కడ అహం అనే స్ఫురణ బహుశ్యామైన ప్రపంచం వైపు ఉంది, ఏకమైన పరమాత్మత ఉంది. కానీ అహాన్ని ఆ ఏకం వైపు తిప్పగలిగితే అదే గొప్ప మోక్ష సాధన అండి ఇది. అదే రమణుల వారు చెప్పినటువంటి మాట కూడా. సరే, మొత్తానికి ఏకహ అహం బహుశ్యాం. అహం అనే స్ఫురణకి ఆలంబన ఎవరిప్పుడు?
ఇంత చెప్పారు, మీరే చెప్పాలి, నేను చెప్పడం ఏంటి? పరమాత్మ. పరమాత్మను బేస్ చేసుకుని కదా అహం ఉంది, అహం నుంచి కదా జగత్తు అయింది. నువ్వు పరమాత్మ యొక్క అహం వైపు వెళ్ళిపో, ఈ పనికి మాలిన అహంకారాలు పోతాయి. ఇక్కడ అహంతో నీ జగత్తంతా ఉందని తెలుసుకుంటే సృష్టి అంతటా కూడా శివుడి యొక్క సంకల్ప శక్తి బహు విధాలుగా కనబడుతూ ఉంటే జగత్తులో ప్రత్యణువు శివశక్తి స్వరూపం తెలుస్తుందా లేదా ఈ యొక్క వాక్యం ద్వారా?
For more videos like this, subscribe Big TV channel.